సింపుల్ క్రాస్. ఇచ్చుడు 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 ఇచ్చుడు. మీరు కూడా రండి. Come, come, come to my left, come to my left. Very good. Thank you అమ్మా. ఆల్ the best అమ్మా. బాగా చదవాలి చిన్న.
సాయంత్రం కంపల్సరీగా ఆడుకోండి ఇక్కడ.
అదేం సార్, ఎగ్జామ్లు ఉన్నాయి, మీరు ఆడుకోండి అంటారు. మాకు 10th class ఎగ్జామ్లు ఉన్నాయి, మీరు ఆడుకోండి. మూడు మార్క్స్ నాకు పరీక్షల్లాగా ఉన్నాయి సార్, నీకు అర్థమవట్లేదు నా పరిస్థితి. బాగున్నారా? ఇంటర్ ఎంతమంది ఉన్నారు సార్?
आगे बढ़िए, आगे चलो, आगे चलो.
ఏ ఫీల్డ్ ఉన్నారు? ఏ MPC?
Intermediate sir. MPC, BiPC.
MPC, BiPC. Inter పైన కూడా ఫోకస్ పెడుతున్నా తల్లి. మీరు చూసారు, కరికులం కూడా చేంజ్ చేసాం. మొదటిసారి పుస్తకాలు అందజేసాం. నెక్స్ట్ ఇయర్ నుంచి బ్యాగ్స్ ఇస్తాము. 11th, 12th? 11th, 12th ఉన్నారు. చాలా ఫోకస్ చేస్తాం. మేము మధ్యాహ్న భోజనం కూడా అమలు చేసాం. కొంచెం సీరియస్గా తీసుకున్నామని. సో స్టడీ గైడ్స్ కానీ ఇవన్నీ అందజేసే బాధ్యత మేము తీసుకున్నాం. ఓకేనా? పథకం పేరు ఏంటి గుర్తుందా? మీరెందుకు చెప్తారు చెప్పి. నేను డొక్కా సీతమ్మ గారు మధ్యాహ్న భోజనం పథకం. అది చూడండి నాన్న, అందరూ రామ్మా, వెడల్పు కరా తల్లి.
అటు నుంచి కెమెరా చూడు.
అందరూ చూడండి, చూడు చూడు చూడు.
చూడండి, కెమెరా చూడండి.
సార్కి మంచిగా. Thank you, very kind of you.
ఇలా రండి, ఇలా నుంచి పక్క సైడ్ వైజ్ అమ్మా.
We'll work and we'll focus on it. Sir, uniforms ఎక్కడి నుంచి వచ్చినాయి?
డోనర్స్ ల్యాబ్ ఒక 3 లక్షలు పెట్టి ఇంటర్ ఫిజిక్స్, కెమిస్ట్రీ ల్యాబ్లు పెట్టారండి.
డోనర్స్ ఆ యూనిఫామ్ నేను గమనిస్తున్నా. ఇది దాతలు ఇచ్చారా?
అందరూ ఈ ఊర్లో దాతలు ఇచ్చారు.
డోనర్స్ ఇచ్చారు.
వెళ్ళిపోతారా?
అవును sir.
So 11th, 12th మీరు యూనిఫామ్ వేసుకోవడానికి సిద్ధంగా వేసుకుంటారా? Okay, good.
Sir, ఏం లేదు, పేద పిల్లలండి. ఈ అమ్మాయి స్కూల్ ఫస్ట్ వచ్చిందండి.
అవును. ఎవరు?
ఈ అమ్మాయి 553 వచ్చిందండి ఈ అమ్మాయికి.
553.
అయితే గవర్నమెంట్ స్కూల్లో పెట్టిన కాలేజీలో చదువుతానని చెప్పి ఇంట్రెస్ట్గా, ఆర్థిక స్తోమత కూడా బాగాలేదు. పిల్లలందరూ కూడా పేద పిల్లలండి.
అవును.
అయితే ఈ మధ్యన ఆంధ్రజ్యోతి, మిగతా మీడియాస్లో కాలేజీలు తీసేస్తాము, రద్దు చేస్తామంటే వీళ్ళందరూ కానీ ఆంధ్రజ్యోతిలో
ఏ కాలేజీలో రద్దు చేస్తారు?
PGT high school plus, high school plus sir.
high school plus
నేనేమన్నానంటే ప్రతి మండలంలో జూనియర్ కళాశాల ఉండాలి, నెంబర్ 1.
Number 2, high school plus అన్న మాత్రమే స్టాఫింగ్ కరెక్ట్గా లేకపోతే పిల్లలు ఇబ్బంది పడుతారు. 10th వరకు ఒక రకంగా నేర్పిస్తాం. 11th 12th వచ్చాక very competitive. 11th 12th subject matter experts ఉండాలి. ఆ మోడల్ తీసుకొస్తున్నాం. ప్లస్ స్కూల్స్ పోతే మీరే అడిగారు కదా, 117కి ఆల్టర్నేటివ్ కావాలని మీరే అడిగారు కదా.
అవును సార్, అవును సార్.
సో ఆల్టర్నేటివ్ కూడా ఇప్పుడు మోడల్ చెప్పి మీకు చెప్పించి ఎక్కడ ఉంటే బాగుంటుందని మీరు డెసిషన్ తీసుకున్నారు, అమలు చేద్దాం. నేను ఎక్కడా మూయట్లేదు, మీకు ఆ డౌట్
మొన్న ఎమ్మెల్యే గారు మండలానికి ఒక కాలేజీ అన్నారు కదా, ఎమ్మెల్యే గారు కూడా చెప్పాము మొన్న.
తెలుసు తెలుసు. మండలానికి ఒక కాలేజ్, స్టాఫింగ్ కూడా పకడ్బందీగా చేసి చేయాలి.
కాలేజీ కాదు, స్టాఫ్ లేకుండా కాలేజీ.
అన్న, హార్డ్వేర్ ఈజీ, బిల్డింగ్ కడతాం ఒక భాగం, కానీ అవుట్కమ్ ఉండాలి. ఇప్పుడు 3 ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో స్కూల్ 3 స్టార్ లో ఉంది, లెర్నింగ్ అవుట్కమ్స్ లో 1 star. Correct? So learning మనం ఎక్కువ ఫోకస్ పెట్టాలి, లెర్నింగ్ అవుట్కమ్స్ రావాలి.
Yes sir.
ఓకేమ్మా, ఎవరు చెప్పింది మీరు నమ్మద్దు.
Thank you sir, thank you.
స్కూల్ వెరీ క్లియర్ ఉంది సార్, మీరు బాగా చదవాలి, ఓకేనా? ఆల్ the best అమ్మా. Thank you నాన్న, బాయ్. లక్ష్మణ్ గారు.